హాయ్ హలో అండి, welcome to Shalini daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మొన్న వీడియోలో వచ్చేసి ఇక్కడ మా వారు వచ్చేసి హాయ్ చెప్తున్నాడు. మా అమ్మాయికి కొంచెం హెల్త్ బాగోలేదని చెప్పేసి స్కూల్కి ఆపేసాం ఆ రోజు. ఏమైంది నీకు అని అంటా ఉంటే జలుబు చేసిందని చెప్పింది. ఇప్పుడు అదే రాసుకుంటా ఉన్నింది. అదిగోండి, జలుబు చేసినందుకు స్కూల్కి అయిపోయింది. మా వారు వీడియో అయిపోయేంత వరకు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. సరే అని చెప్పేసి మొన్న వీడియోలో చూసారు కదండి, నేను రొయ్యలు తీసుకున్నాను, పచ్చి రొయ్యలు. అది వ్లాగ్లో చేస్తున్నాను. కానీ మామూలుగా చేద్దాం అనుకుంటే ఇంట్లో గోంగూర ఉంది, గోంగూర పప్పు అని చెప్పి తీసుకొని వచ్చేసరికి ఆ గోంగూర దీంట్లో అయినసరికి ఎప్పుడు నేను రొయ్యలో వేయలేదు, కానీ ఒకసారి వేసి చూసాను, ట్రై చేశాను. గోంగూర ఉడకబెట్టేటప్పుడు మాత్రం కొంచెం కొత్తిమీర వేసాను, అది ఉడుకుతూ ఉంది. కొంచెం ఆయిల్ పీస్ ఉడకబెట్టాను. ఇదేమో నూనెలో ఫ్రై అవుతూ ఉంది. రొయ్యలు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడేమో కొత్తిమీర, కరివేపాకు, కూరలో మసాలా రెడీ చేసి పెట్టేసుకున్నాను రెడీగా. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకుని ఈ నూనెలో ఫ్రై అవుతూ ఉన్నాయి కదా రొయ్యలు, నూనెలో ఫ్రై అవుతూ ఉంటే పక్కనేమో ఇంకా గోంగూర కొత్తిమీర వేసి కొంచెం ఆయిల్ పోసి గోంగూర ఉడకబెడతా ఉన్నాను. కానీ కూర చాలా బాగుందండి, మాకైతే చాలా బాగా నచ్చింది. నేను మా వారి పిల్లలు ఎవరు తినం కదా, ఇంకా పిల్లలు అంటే వాళ్ళు ఎక్కువగా చాలా వరకు ఇష్టపడేది పిల్లలు ఏంటంటే చికెన్ ఎక్కువగా ఇష్టపడతారు చాలా వాటికి పిల్లలు మాత్రం. మీ ఇంటి దగ్గర మీ పిల్లలు మీ ఇంట్లో ఏమి ఇష్టపడతారు? చికెన్ అయి ఉంటుంది చాలా వరకు చిన్నపిల్లలు అందరూ, ఫిష్ కంటే. ఇదిగోండి బట్టలన్నీ ఆరబెట్టేశాను. కానీ వర్షం పడేలాగుందండి, అసలు చూస్తేనే వర్షం పడేలా ఉంది. 12:30 దాటింది అప్పటికి. ఇదిగోండి బయట అంతా ఊడ్చేసాను, బట్టలు ఆరబెట్టేసాను, పని అయిపోయింది. కానీ షింక్లో చూసారు కదా గిన్నెలు ఉన్నాయి. మా అమ్మాయి ఏదో ఎగ్జామ్స్ వస్తున్నాయంట, నేను చదువుకుంటా మమ్మీ అనింది. చదువుకో అమ్మా అన్నాను. తర్వాత ఇదిగోండి మా వారు ఇంకా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు, కెమెరా అలా ఇలా చూపిస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయిని ఇంకా ఫోన్ మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత మా అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఇంకా హాస్పిటల్లో చూపించుకొని ఇంజక్షన్ చేయించుకొని తీసుకొచ్చాడు. ఆ లోపు నేను కర్రీ ప్రిపేర్ చేసేసి, మా వారు కర్రీ అయిపోయిన తర్వాత వెళ్ళారులేండి. తర్వాత నేను గిన్నెలన్నీ కడిగేసి నేను కాసేపు వెళ్ళి కూర్చున్నాను. అలాగా అందులో ఇంజక్షన్ చేయించుకొని తీసుకొని వచ్చాడు. కానీ చాలా బాగుంది. అదిగోండి చూడండి క్లైమేట్ ఎంత చల్లగా ఉందో, చాలా బాగుంది అయితే, చల్లగా కూల్ కూల్. ఇలాగా చల్లగా ఉంటా ఉంటే ఎండలు ఎక్కువ అవుతూ ఉంటాయి అంటారు. కానీ ఎప్పుడు చేయలేదండి రొయ్యలు. రొయ్యలు చేస్తాను కానీ అంత ఎక్కువగా చేయను. ఎప్పుడో ఒకసారి ఇంటి దగ్గరికి ఎవరన్నా వస్తే తీసుకుంటాను. కానీ గోంగూర వేయడం అంటే ఎప్పుడు లేదు. అదే రొయ్యలు ఫ్రై అయిపోయిన తర్వాత అంతా ఒకేసారి వేసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేసి బాగా ఫ్రై చేసేసాను. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసాను దాంట్లోనే. ఇక్కడ ఒకవైపు గోంగూర కూడా మిక్స్ చేస్తూ ఉన్నాను. కానీ నా స్టైల్లో నేను ఇలా చేశాను. ఇంకా దీనికి ఏదన్నా డిఫరెంట్గా చేయించంటే మాత్రం మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే నేను ఎలా చేశానో కూడా చెప్పండి. అదిగోండి పసుపును ఉప్పు వేసాను, కాసేపు ఫ్రై చేయించాను. అలాగే ఊరికే డేక్ష అంతా అడుగు పట్టిపోతుందండి ఇది.
తర్వాత మనం వాటర్ పోస్తాం కాబట్టి ఇంకేం కాదు. అడుగు పట్టిన తర్వాత ఆ కర్రీ మనం వాటర్ పోసినప్పుడు సూపర్ ఉంటుందండి. ఏ కర్రీ అయినా సరే కింద అడుగు పడుతుంది కదా, చికెన్ కానీ ఏదైనా, తర్వాత మనం వాటర్ పోయకుండా అది వచ్చేసింది కదా, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా ఒక డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఇలా ఉంది కదా, మళ్ళీ అదంతా మిక్స్ అయిపోయింది వాటర్ పోయగానే. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మాకు మా వారికి చాలా బాగా నచ్చింది కర్రీ అనేది. ఇదిగోండి వాటర్ కొంచెం పోసాను, మసాలా కారం అన్నీ వేసేసాను. ఇక్కడ గోంగూర మెత్తగా చేసేసి దీన్ని దాంట్లోకి మిక్స్ చేసేసాను. కారంను కొత్తిమీర కరివేపాకు మసాలా చూడలేదు అనుకుంటుంది, వీడియో షూట్ చేయలేదనుకుంటా నేను. ఏం లేదు, పసుపు ఉప్పు వేసాను కదా, దాని తర్వాత ఇంకా కారం వేసి మసాలా కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. చూడండి రచ్చ, అదిగోండి అన్నం వంచుతుందంట క్లాత్తో పట్టుకొని, ఎంత రచ్చ రచ్చ చేసింది. అదంతా సర్దేపిచ్చి ఇంకా ఇంజక్షన్ పంపించాను. ఏం లేదు, జలుబు చేసింది, ఫుల్గా ఊపిరాడట్లేదు అనింది. తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని తీసుకొచ్చాడు. ఇంకా ఫోన్ మాట్లాడుతున్నాడు, హాయ్ అంట, ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. అదిగోండి బయట ఎంత బాగుందో. ఈ టైంలో ఒక టీ తాగితే సూపర్ ఉంటుంది కదా, చాలా బాగుంది చల్లగా. ఇంకా నా కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇంకా గిన్నెలన్నీ కూడా కడగాలి. ఇంకా గోంగూర మిక్స్ చేసేస్తాను ఇప్పుడు. కానీ ఎవ్వరు ఎక్కువగా రొయ్యలు చేసుకోరు కదండి, అంటే చికెను మటన్ ఫిష్ అవి చేసుకుని దానికంటే ఇంకా తక్కువే రొయ్యలు చేసుకోవడం అనేది ప్రతి ఒక్క ఇంట్లోనే అంతే. ఇదిగోండి అంతలోనే ఎవరు వచ్చారంటే మాకు పచ్చి రొయ్యలు అమ్మింది కదా రోజామ, మీరు వీడియోలో చూసారు కదా, తనే మళ్ళీ మెత్తళ్ళు అంటారు కదా, ఎండి మెత్తళ్ళు అంటారు కదా, అవి తీసుకొని వచ్చింది. ఇంకా అవి కూడా పెట్టించుకున్న 50 రూపీస్కి పెట్టమంటే పెట్టింది. పెట్టించుకొని పక్కన పెట్టాను. అది కూడా ఈసారి కర్రీ చేయాలి. దీంట్లో కూడా గోంగూర వేసుకుంటే సూపర్ ఉంటుందండి. చని చేసేదాన్ని రొయ్యల్లో వేయించేసాడు కదా, మళ్ళీ వెంటనే తర్వాత మళ్ళీ గోంగూర ఎందుకులే, మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత వండుకోవచ్చని ఇంక పక్కన పెట్టేశాను. కొసురు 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 కొంచెం కొంచెం అడుగుతా ఉంటే ఇంకెంత పెట్టాలి నేను అని అంటా ఉంది. పెట్టింది పాపం ఆంటీ, మొన్న కూడా రొయ్యలు అదంతా కూడా బాగా పెట్టింది. మంచిది, చాలా బాగా ఇస్తుంది ఏదైనా సరే, ఫిష్ కానీ ఏదైనా. ఇంకా తీసుకెళ్ళి డబ్బాలో పెట్టేస్తాను. ఎండ వస్తే దాన్ని మళ్ళీ ఎండ పెడదామని చెప్పేసి డబ్బాలో పెట్టి పెట్టే ముందే క్లైమేట్ చల్లగా ఉంది, ఏమైనా వర్షం పడుతుందేమో అని అమ్మోళ్ళ దగ్గర కూడా వర్షం పడిందంటే. ఇదిగోండి గోంగూర వేసాను. గోంగూర వేసి బాగా మిక్స్ చేసి సిమ్లోని ఒక 5 మినిట్స్ పెట్టాను. పెట్టిన తర్వాత కర్రీ అయిపోయింది. ఇంతలో మా వారు వస్తే టేస్ట్, నేను చెప్పాను కదా నేను ఏ కర్రీ చేసినా ఫస్ట్ మా వారు టేస్ట్ చేయాల్సిందే అని వస్తారు ఇప్పుడు టేస్ట్ చేయడానికి. మా అమ్మాయి వాళ్ళు ఎందుకోనండి ఈ రొయ్యలు అంటే చాలు అది చేస్తుంటే కూడా అసలు మాకు వాసన వస్తుంది, వాంతి వస్తుందని బయటకు వెళ్ళిపోతారు. నాకు అందుకే చాలా కోపం, ఏదైనా సరే తినాలి నాన్ వెజ్లోని. ఇంకో 5 మినిట్స్ సిమ్లో పెట్టాలని చెప్తా ఉన్నా. ఇక్కడ సిమ్లో పెట్టేశాను. గోంగూర కలిపిన తర్వాత అయిపోయింది. ఆయిల్ పైన కనబడుతుంది. అదిగో వచ్చారు మా వారు. బాగుంది బాగుంది అన్నారు, కానీ కొంచెం సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేయి అనేసరికి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసాము. తనే వేసాడు కొంచెం సాల్ట్ దాంట్లోకి. సాల్ట్ కలిపిన తర్వాత ఇంకా చాలా బాగుందని చెప్పాడు అనమాట. బాగుంది కర్రీ మాత్రం సూపర్ ఉన్నింది. ఇంకా అత్తమ్మ వాళ్ళకి కొంచెం కొంచెం వేసి ఇచ్చి నేను మా వారు పొద్దున మళ్ళీ సాయంత్రం కూడా అదే తిన్నాము. దాంట్లో ఒక టమాటా పచ్చడి చేశాను ఈవినింగ్. చేసిన రోజు కంటే ఇప్పుడు వీడియోలో వాయిస్ చెప్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుందండి. చేసిన రోజు కంటే తర్వాత రోజు మళ్ళీ తినాలనిపిస్తుంది. అదిగో ఫోన్ అయిపోయిందా అంటే అయిపోయింది మాట్లాడదాం అంటున్నాడు. సరే పిల్లని తీసుకుని వెళ్ళి చూపించుకొని రాపో అంటే సరే వెళ్తామంటా ఉన్నాడు. ఇంకా మా అమ్మాయి గురిగీలన్నీ సర్దమ్మా అంటే తీసేటప్పుడు బాగానే తీస్తారు, కానీ సర్దేటప్పుడు మాత్రం భలే ఏడిపించేస్తారు. ఇంకా వాళ్ళ డాడీ హెల్ప్ చేయమని చెప్పింది సర్దడానికి. ఇంకా పని అయిపోయింది. మీరు వెళ్తే నేను గిన్నెలు కడుక్కుంటాను. నాన్న ఈ స్పెట్స్ ఎవరో కాదండి, ఈ స్పెట్స్ నాదే. తలనొప్పి వస్తుందంటే డాక్టర్ ఆ రోజు స్పెట్స్ రాస్తే తీసుకొని వచ్చాను, కానీ అస్సలు పెట్టను. నాది కాదు శాలిని స్పెట్స్ అని చెప్తా అన్నాడు. కానీ తలనొప్పి కూడా కాదండి, కొంచెం టీవీ అవన్నీ చూసేటప్పుడు కొంచెం దూరంగా ఉండాలి అని చెప్పేసి డాక్టర్ రాసి ఇచ్చాడు ఆ స్పెట్స్. అవి మా వారు తెచ్చిస్తేనే నేను పెట్టుకుంటాను, కానీ తలనొప్పి వచ్చినప్పుడు పెట్టుకుంటే కన్ఫామ్ భలే తగ్గిద్దండి స్పెట్స్ తోటి. ఇదిగోండి కర్రీ అయిపోయింది. పచ్చి రొయ్యలు గోంగూర సూపర్ అంటే సూపర్. వేడి వేడి అన్నంలో మాత్రం చాలా బాగుంటుంది. మీరందరూ ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా వారు కూడా లైక్ లైక్ అంటున్నాడు, షేర్ అంట, కామెంట్, సబ్స్క్రైబ్. మా అమ్మాయి కూడా బాయ్ చెప్తుంది. ఓకే బాయ్ అండి.